అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. మనకి మేషరాశి నుండి మీనరాశి వరకు డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో గోచార పరంగా ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, వారు ఎలాంటి పరిహారాలు ఆచరించడం వల్ల మరింత శుభ ఫలితాలను పొందగలరు అనేటువంటి అంశాలని చూద్దాం. మిథున రాశి వారికి డిసెంబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. మిథున రాశి వారికి విశేషంగా డిసెంబర్ మాసం 2024లో వారికి వ్యయస్థానంలో బృహస్పతి సంచరించడం, అలాగే మిథున రాశి వారికి విశేషంగా దశమ స్థానంలో రాహు, భాగ్యస్థానంలో శని యొక్క సంచారం, మిథున రాశి వారికి వాక్ స్థానంలో కుజుని యొక్క ప్రభావం, అలాగే మిథున రాశి వారికి చతుర్థ స్థానంలో కేతు యొక్క ప్రభావం చేత ఈ మాసం మధ్యస్థ ఫలితాలు, కొంత చెడు ఫలితాలు ఉన్నాయి. మిథున రాశి వారికి అనుకోని గొడవలు, చికాకులు, సమస్యలు అధికంగా ఉండబోతున్నాయి. అందులో మిథున రాశి వారు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. తొందరపాటు నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. మిథున రాశి వారికి ఖర్చులు నియంత్రణలో లేకపోవడం, ఖర్చులు ఇబ్బందికరమైనటువంటి స్థితిని కలగజేయడం వంటివి గోచరిస్తుంది. మిథున రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో సమస్యలు అధికంగా ఉంటాయి. ఆవేశపూరిత నిర్ణయాలకి ఉద్యోగస్తులు ఈ మాసంలో దూరంగా ఉండాలి. మిథున రాశి వ్యాపారస్తులకి లాభం కన్నా ఖర్చులు అధికం. అలాగే మిథున రాశి వ్యాపారస్తులకి రావాల్సిన ధనం సమయానికి చేతికి అందలేనటువంటి స్థితి కొంత కనపడుతుంది. అయినప్పటికీ మిథున రాశి వారికి దశమంలో రాహు, అలాగే భాగ్యంలో శని కొంత అనుకూల ప్రభావం చేత మీ యొక్క తెలివితేటలతో మీ యొక్క సమస్యల నుండి బయటపడతారు. మిథున రాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చేసేటువంటి పనులలో కొంత ఈ మాసంలో మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. ఇక మిథున రాశి వారు ఆరోగ్య విషయాలలో ఈ మాసం కొంత మెరుగైనటువంటి మాసం అని చెప్పచ్చు. మిథున రాశి రాజకీయ నాయకులకి ఇది చెడు సమయం, అంత అనుకూలంగా లేదు.
మీరు రాజకీయ పరంగా ఏ పని చేసినా అది చెడు ఫలితాలను ఇస్తాయి. మిథున రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ మాసం అంత కలిసి రాదు. మిథున రాశి సినీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి అంత అనుకూలమైనటువంటి ఫలితాలు లేనప్పటికీ మధ్యస్థ ఫలితాలు మాత్రం గోచరిస్తున్నాయి. మొత్తం మీద మిథున రాశి వారు నవంబర్ మాసంలో కొంచెం ఆచితూచి వ్యవహరించాలి. వాక్ స్థానంలో, ధనస్థానంలో ఉన్నటువంటి కుజుడు, వ్యయస్థానంలో ఉన్నటువంటి బృహస్పతి ప్రభావాల చేత ఖర్చులని, ఆవేశపూరిత నిర్ణయాల్ని అదుపులో పెట్టుకోవాల్సిందని మిథున రాశి వారికి ముఖ్యంగా డిసెంబర్ మాసం 2024 సంవత్సరంలో సూచిస్తున్నాను, తెలియజేస్తున్నాను. మిథున రాశి వారి ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, దుర్గాదేవిని పూజించడం, అలాగే సోమవారం విశేషంగా శివారాధన వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలని పొందగలరు, పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీ అందరికీ రాశి ఫలితాలని ప్రతి మాసము అందజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.